హలో అండి, welcome to our channel. నేను మీ చైతన్యాని. ఈరోజు జూన్, జూలై, ఆగస్ట్ నెలలో తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి మనకు ఉన్న మరొక అవకాశం ఏ విధంగా మనం దర్శనం చేసుకోవచ్చు అంటే, ఆల్మోస్ట్ మనకు జూన్, జూలై, ఆగస్ట్ నెలలో తిరుపతిలో అన్ని టికెట్లు అంటే 300 రూపాయలు ప్రత్యేక దర్శనం టికెట్, శ్రీవారి ఆర్జిత సేవా టికెట్స్, దివ్యానుగ్రహ అనుగ్రహ టికెట్స్, అలాగే అంగప్రదక్షిణ టికెట్స్, వయోవృద్ధుల టికెట్స్, దివ్యాంగుల టికెట్స్, ఇలాగ అన్ని రకాల టికెట్స్ ఇవ్వటం జరిగిందండి. అన్నీ కంప్లీట్గా బుక్ అయిపోయి, కానీ రిపీటెడ్గా మనకి యూజర్స్ నాకు వాట్సాప్లో కానీ లేకపోతే మెసేజ్ రూపంలో కానీ ఇంకా ఏదైనా అవకాశం ఉందా జూన్ నెలలో కానీ, జూలై నెలలో కానీ, ఆగస్ట్ నెలలో కానీ స్వామివారిని దర్శించుకోవడానికి మాకు ఇంకేదైనా అవకాశం ఉంటే చెప్పండి అని అడగటం జరుగుతుంది. వాళ్ళ కోసం అనేది నేను మళ్ళీ పరిశీలించి ఒక వీడియోని చేయటం జరుగుతుంది. కాబట్టి మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్స్ రూపంలో ఇవ్వండి. ఓం నమో వెంకటేశాయ. ఫస్ట్ మీరు మీ కంప్యూటర్లో బ్రౌజర్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుని IRCTC next gen ఈ ట్రాకింగ్ సిస్టంలోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ అడుగుతుంది, లాగిన్. అక్కడ మీరు యూజర్ నేమ్ అది ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, పాస్వర్డ్ అడుగుతుంది, పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంటర్ చేసుకున్న ఇక్కడ క్యాప్చా ఉంటుంది, ఆ క్యాప్చా అనేది ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసుకున్న తర్వాత లాగిన్ పేజ్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత జనరల్గా ఏంటంటే ట్రైన్ టికెట్స్ కోసమే ఈ IRCTC site అనేది ఎక్కువ మంది వాడుతూ ఉంటారండి. అంటే జనరల్ టికెట్స్ కానీ, తత్కాల్ టికెట్స్ కానీ ఈ టైప్ ఆఫ్ కోసమే ఈ IRCTC site ఉంది అనేది చాలామందికి తెలుసు. కానీ ఈ IRCTC site ద్వారా మనం టూరిజం కోటాలో కూడా, ఓకేనా, టూరిజం కోటాలో కూడా ఓకే దర్శనం టికెట్స్, TTD దర్శనం టికెట్స్ బుక్ చేసుకోవచ్చు అనేది చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసండి. ఓకే, కాబట్టి ఏంటంటే ఇందులో కూడా మనకి కొన్ని టికెట్స్ అనేది ఇంకా జూన్, జూలై, ఆగస్ట్ నెలకి అవైలబిలిటీగా ఉన్నాయి. అవి ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేది మీకు చెప్తాను. అంటే ఈ టూరిజం కోటాలో ఎలా ఉంటుందటండి, మనకి ట్రావెలింగ్ అంటే తిరుపతికి వెళ్ళడానికి మనం బుక్ చేసుకున్న స్టేషన్ నుంచి, అంటే ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్ నుంచి అనుకోండి, హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళడానికి రావడానికి థర్డ్ ఏసీ టికెట్ ప్లస్ దర్శనము ప్లస్ అకామిడేషను అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
ఫుడ్ అనేది మనం చూసుకోవటమేనండి. మిగతా వేరే ఏదైనా ఉన్నాయనుకోండి అదరు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తలనీలాలు ఇవ్వటం కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎట్లాంటివన్నీ అంటే మనం చూసుకోవటం. వీళ్ళు ఏంటంటే ట్రాన్స్పోర్ట్ మనం తీసుకెళ్ళటం, దర్శనం చేయించడం, తీసుకురావటం, అలాగే అకామిడేషన్ అనేది మాత్రమే ఈ ఐఆర్సి సైట్ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారండి. ఓకే, దీంట్లో ప్యాకేజీలు ఉంటాయి. ఆ ప్యాకేజీలు ఏంటి, వాడు ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, మనం ఎలా బుక్ చేసుకోవాలి, ఎంత పడుతుంది పర్ హెడ్ అనేది మీకు చెప్తాను. దీంట్లో అంటే పర్ హెడ్ అనేది ఉంటుందండి. అంటే ఒక మనిషికి వెళ్ళడానికి, రావడానికి, దర్శనానికి, అకామిడేషన్కి పర్ హెడ్ అనేది వాడు క్యాలిక్యులేట్ చేస్తాడు. అంతేగాని దంపతులకి ఇద్దరు కలిపి ఒక ప్యాకేజీ అట్లా ఉండదండి. కాబట్టి చాలా క్లియర్గా వినండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే నేను చెప్పే ప్రతిదీ మీకు క్లారిఫై అవుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ హాలిడేస్ అని ఇస్తాడు చూడండి. హాలిడేస్ దాంట్లో టూరిజం దాంట్లో ఇస్తాడు, టూరిజం ప్యాకేజెస్ అని ఇస్తుంది. టూరిజం ట్రైన్స్, టూరిజం ప్యాకేజెస్ ఉంటాయి. టూరిజం ప్యాకేజీలో డొమెస్టిక్ ప్యాకేజెస్, ఇంటర్నేషనల్ ప్యాకేజెస్ అని రెండు రకాలు ఇచ్చాడండి. డొమెస్టిక్ ప్యాకేజెస్, ఇంటర్నేషనల్ ప్యాకేజెస్ అని రెండు రకాలు ఇచ్చాడు. ఇక్కడ నేను ఏంటంటే డొమెస్టిక్ ప్యాకేజెస్ తీసుకుంటున్నాను. అంటే మన దేశంలో ఉన్న టూరిజం ప్లేసుల్లోకి వెళ్ళి మనం దర్శనం చేసుకోవాలని డొమెస్టిక్. ఇంటర్నేషనల్ అంటే కానీ వేరే దేశాల్లో ఉంటాయి ఇంటర్నేషనల్. కాబట్టి నేను ఏం చేస్తున్నాను, డొమెస్టిక్ అనే దాన్ని తీసుకుంటున్నాను. తీసుకోగానే మనకి సపరేట్గా మరి వేరే విండో అనేది ఓపెన్ అయిందండి. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ సెర్చ్ అని ఇస్తాడు, లేదా ఇలా డ్రాప్ డౌన్ చేసుకుని తిరుపతికి సంబంధించిన ప్యాకేజెస్ ఏమైనా ఉన్నాయని ఫైండ్ అవుట్ చేయండి. ఓకే, ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, నేమ్, ఓకే, నేనేం చేస్తున్నానంటే కంట్రోల్ ఎఫ్ కొట్టి కీబోర్డ్లో, ఓకేనా, తిరుమల అని కొట్టానండి. కంట్రోల్ ఎఫ్ కొట్టి తిరుమల అని కొట్టానండి. కొట్టంగానే ఇక్కడ చూడండి, మనకి ఇలా వెతుక్కోకుండా ఈజీగా ఒక ఆప్షన్ అనేది వచ్చింది. ఓకేనా? రాగానే విజయ్ గోవిందం అని ఒక ప్యాకేజ్ ఇచ్చాడండి. విజయ్ గోవిందం ప్యాకేజ్ ఇచ్చాడు. దాంట్లో డ్యూరేషన్ చూడండి, 2 nights 3 days అని ఇచ్చాడండి. 2 nights 3 days అని ఇచ్చాడు. ఓకేనా? ఆరిజిన్, ఓకేనా, చీరాల, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, సామర్లకోట, తెనాలి, విజయవాడ, ఈ జంక్షన్ల నుంచి మనకి ట్రైన్ అనేది వెళ్తుందటండి. ఓకేనా? ప్యాకేజీ కోడ్ ఇచ్చాడు. ఓకేనా? తిరుచానూరు, తిరుమల, తిరుపతి. అంటే మనకి వీళ్ళు ఏం చూపిస్తారంట, తిరుచానూరు పద్మావతి అమ్మవారు ఊరు, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, తిరుపతి గోవిందరాజ స్వామి ఆలయం, ఇవి మనకి ఈ మూడు చూపిస్తారటండి ఈ గోవిందం ప్యాకేజీలో. ఓకే, డిపార్చర్ ఎవ్రీ ఫ్రైడే, అంటే ప్రతి శుక్రవారం అనేది మనకి ఇది ఉంటుంది. అప్కమింగ్ జూన్ 14వ తేదీ ఉందటండి ఇది ఈ ప్యాకేజీ.
అప్కమింగ్ జూన్ 14వ తేదీ అనేది ఈ ప్యాకేజీ ఉంది. ఓకేనా? దీంట్లో ఏంటంటే ట్రైన్ ఇంక్లూడ్. ఓకేనా? వాళ్ళు కార్ అయితే కారు, బస్సు అయితే బస్సు ఏదో పెడతారో అది ఇంక్లూడ్ అండి. ట్రైన్ దిగిన తర్వాత నెక్స్ట్ హోటల్ ఉంటుంది, అలాగే మీల్స్ ఫెసిలిటీ అనేది ఇస్తాడు. ఓకే, అలాగే ట్రావెల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. మీరు ఏదైనా లగేజ్ కనుక తీసుకెళ్తే దానికి గైడ్ కానీ లేకపోతే క్లోక్ రూమ్లో పెట్టుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒక గైడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే మనం వెళ్తున్న ప్లేసులో ఇంపార్టెంట్ ప్లేసెస్లో వాళ్ళు ఎలా మనం త్వరగా చేరుకోవాలి, దాని ఇంపార్టెంట్ ఏంటి అంటే స్థల పురాణం కానీ, అమ్మవారి ప్రత్యేకతలు కానీ, స్వామివారి ప్రత్యేకతలు కానీ వాటి గురించి వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే దర్శన టికెట్స్ కూడా మనకి దీంట్లో ఇవ్వటం జరుగుతుంది. అంటే మన ఈ గోవింద ప్యాకేజ్ తీసుకుంటే మనకి ఎంత అవుతుందంటే ఒక మనిషికి 3,840 రూపాయలు అవుతుందండి. ఎంత అవుతుందండి? 3,840 రూపాయలు అనేది అవుతుంది. ఓకే, వ్యూ డీటెయిల్స్ దీంట్లోకి వెళ్ళంగానే జస్ట్ క్లిక్ చేసుకుంటే చూడండి, ఓవర్ వ్యూ ప్యాకేజీ గోవిందము, ఆ ప్యాకేజ్ కోడ్ అనేది ఇచ్చాడు. తిరుమల తిరుచానూరు ఇస్తారు. ట్రైన్ ద్వారా వెళ్తాం మనం విజయవాడ. ఓకే, రాత్రి 10:50కి మనకి ఇది విజయవాడ వస్తుందండి. ఓకేనా? ఇక్కడ ఏం చేశాడంటే మనకి ప్యాకేజీలో స్లీపరు, అలాగే 3 టైర్ ఏసీ అంటే థర్డ్ క్లాస్ ఏసీ అనేది రెండు ప్రొవైడ్ చేస్తాడు. అంటే ఉన్న టికెట్స్ని బట్టి మిమ్మల్ని స్లీపర్లో తీసుకెళ్తాడో లేదా థర్డ్ క్లాస్ ఏసీలో తీసుకెళ్తాడు. ఈ మొత్తం అంటే రాను పోను up and down charges, train tickets, అలాగే దర్శనం, అకామిడేషను ఇవన్నీ కలిపి అందులో ఇచ్చాడు. ప్రతి శుక్రవారం ఉంటుంది. ఒక బ్రేక్ఫాస్ట్ అనేది వాడు ఇస్తాడు. ఓకేనా? ఈ విధంగా ఏం చేస్తాడంటే ప్యాకేజ్ ఇచ్చాడు. దాంట్లో సింగిల్ షేర్ ఎంత, ఇద్దరు కలిసి ఉండేది ఎంత అనేది ఇచ్చాడు. ఇక్కడ మన డీటెయిల్స్ కొట్టేసి మనం వెళ్ళొచ్చు. అలా include. Okay, terms and conditions అంటే మీరు ప్యాసింజరు అంటే ఒకవేళ మీరు టికెట్ కనుక ఏదైనా కండిషన్ వలన మీరు క్యాన్సిల్ చేసుకుంటే కనుక ఎంత 15 రోజులు ముందైతే ఎంత తీసుకుంటాడు, 14 రోజులు ముందైతే ఎంత తీసుకుంటాడు, 7 రోజుల ముందైతే ఎంత తీసుకుంటాడు అనేది ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఇవ్వటం జరిగింది. వాళ్ళ తాలూకా కాంటాక్ట్ నెంబర్స్ అంటే ఈ ప్యాకేజ్ తీసుకుంటే కనుక వాటికి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే కనుక వీళ్ళకి మనం కాంటాక్ట్ చేస్తే కనుక ఆ వివరాలు అనేది మనకు చెప్తారని చెప్పి ఇచ్చారు. ఓకేనా? అలాగే మీకు ప్యాకేజ్ కానీ ఫుడ్ కానీ ఒక బ్రేక్ఫాస్ట్ ఇస్తారంట, ట్రావెల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. వాటికి సంబంధించినవన్నీ ఇందులో మీకు ఇవ్వటం జరిగింది. ఈ ప్యాకేజీ చాలా మంచి ప్యాకేజీ. ఏంటంటే రాను పోను మనకి ట్రైన్ టికెట్స్ ఉంటాయి, కన్ఫర్మేషన్ అయిపోయి. నెక్స్ట్ వాళ్ళే వెహికల్ పెడతారు, బస్సు కానీ లేదా క్యాబ్ కానీ పెడతారు దర్శనానికి. వాళ్ళే మనకి తీసుకెళ్తారు. ఫ్రెష్ అప్ అయిన తర్వాత దర్శనం చేపించి మనకి మళ్ళీ అగైన్ ట్రైన్లో ఎక్కించి మనం ఏ ఊరికి రావాలనుకుంటున్నామో ఆ ఊరికి అనేది పంపిస్తారు. ఈ విధంగా ఒక ప్యాకేజ్ అనేది అక్కడ ఇవ్వటం జరిగిందండి. ఇంకోటి చెప్తాను చూడండి. మళ్ళీ అగైన్ కంట్రోల్ F find కొట్టేసి తిరుమల అని కొట్టండి. కొట్టిన తర్వాత తిరుమల ఇలా వెతకాలంటే కొంచెం మనకి ఇబ్బందికరంగా ఉంటుందని సెర్చ్ ఆప్షన్ చూడండి, నాది ఏదో దీనివల్ల మళ్ళీ హ్యాంగ్ అయింది. ఓకేనా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఏంటంటే నేను చెప్పే ప్రతి పాయింట్ అనేది మీకు ఈజీగా అర్థమవుతుందండి, అర్థమవుతుంది. మీరు ఏదైనా ఉన్నా నా కామెంట్స్ రూపంలో అడిగినా నేను చెప్పడానికి ఉంటుంది. ఓకేనా? ముందుగా నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకో ప్యాకేజ్ ఇచ్చాడు చూడండి. ఇక్కడ మనకి పూర్ణవ సంజయ్ అని ప్యాకేజ్ ఇచ్చాడు. దాంట్లో కూడా చూడండి 3 nights 4 days అని ఇచ్చాడు. గుంటూరు, హైదరాబాదు, లింగయ్యపాలెం, మిర్యాలగూడ అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి అనుకూలంగా ఈ ప్యాకేజ్ అనేది ఉంది. ఇది ఏంటంటే మనకి కాణిపాకం, శ్రీకాళహస్తి, తిరుచానూరు, తిరుమల, తిరుపతి ఇవి చూపిస్తాడటండి. అప్కమింగ్ వచ్చేసరికి జూన్ 8వ తేదీ ఉందంట. ఇది డైలీ ఉంటుందంట ఈ ప్యాకేజీ. దీంట్లో కూడా ఏంటంటే ట్రైను, క్యాబు, హోటలు, మీల్స్, అలాగే గైడ్ ఇస్తాడు. మనకి లగేజ్ దాచుకోవడానికి క్లోక్ రూమ్ ఫెసిలిటీ కూడా ఇస్తాడు. ట్రావెల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. అలాగే దర్శన టికెట్స్ ఇస్తాడు. మనిషికి 5,660 రూపాయలు అనేది ఇస్తాడండి ఇక్కడ. ఓకే, ఈ విధంగా ఏంటంటే మనకి తిరుపతి ప్యాకేజెస్ కూడా IRCTC site ద్వారా మనకి irctc.com అనే వెబ్సైట్ ద్వారా కూడా మనకి తిరుమల టికెట్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి టూరిజం కోటాలో. అంటే నేను ఏదో విధంగా స్వామిని దర్శనం చేసుకోవాలి, నాకు అవకాశం లేదు, నార్మల్ టికెట్స్ బుక్ చేసుకున్న టైంలో నేను అవైలబిలిటీ లేను, ఓకే నేను కంపల్సరీ స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏంటంటే మనం ఈ విధంగా టూరిజం కోటాలో కూడా మనం ట్రైన్ టికెట్స్తో పాటు ఈ స్వామి దర్శన టికెట్స్ కూడా మన ప్రత్యేక దర్శన టికెట్స్ అనేవి కల్పిస్తారు. మనకు దర్శన భాగ్యం అనేది కలుగుతుంది. ఈ విధంగా కూడా మనం స్వామిని దర్శించుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. మరొక వీడియోలో కలుద్దాము. మరొక వీడియోలో స్వామిని దర్శించడానికి మనకున్న వేరే మార్గాలు అనేది మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే నేను నా ఛానల్ చేశానంటే వాల్యుబుల్ వీడియోస్ మాత్రం చేస్తానంటే ట్రావెల్ టికెట్స్ కానీ, లేకపోతే మన రెగ్యులర్ లైఫ్లో ఉపయోగపడే ఆన్లైన్ బుకింగ్స్, అంటే ట్రైన్ టికెట్స్, బస్ టికెట్స్, లేకపోతే ఇన్సూరెన్స్లు, ఓకేనా, లేకపోతే మన జనరల్ ఓట్ కార్డ్స్, లేదా పాన్ కార్డ్స్, ఇట్లాంటివి కూడా నేను చేసి మీకు పెడుతూ ఉంటానండి. ఓకే, వాటిని కూడా మీరు ఆదరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. వాల్యుబుల్ వీడియోస్ మాత్రమే ఉంటాయి. ఓకే, వేరే వీడియోస్, టైంపాస్ వీడియోస్ అనేవి నా దగ్గర ఉండవు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, దాన్ని బేస్ చేసుకుని నా ఛానల్ ఫాలో అవ్వండి.
నోటిఫికేషన్ ఐకాన్ని మీరు ఆన్ చేసి పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగా రావడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.